హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి, ఈరోజు ఫస్ట్ తారీఖు కదా, ఈ రోజు నుంచి కూడా ఈ నెలంతా కూడా మంచిగా సెమీ క్రిస్మస్లు జరుగుతాయి. మళ్ళీ ఎక్కడైనా ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్తూ ఉంటాము. పండగ కూడా దగ్గరకు వస్తుంది. ఇక ఒకదానమంటే ఒకటి పండగ పనులు అయితే చేసుకోవాలి నేను. ఇప్పుడైతే ఈరోజు మీకైతే ఫస్ట్ వీడియో పెడతాను. రేపేమో ఇంట్లో పని చేస్తా. అంటే ఈరోజే శుభ్రం పెట్టడం అయితే కుదరదు కదా. ఈరోజేమో పసుపు వీడియో పెట్టి రేపేమో ఏ కిచెన్ రూమ్ కాదు, ఈరోజు బెడ్రూమ్ చేసి రంగులు కూడా వేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇక బెడ్రూమ్ అయితే ఈరోజు కంపల్సరీగా అయితే చేస్తాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సంవత్సరం ఎలా గడిచిపోయిందా అన్నట్లయితే ఉంది నాకైతే. నిజం, వీడియోస్ తీసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ నా పనులు నేను చేసుకుంటూ సంవత్సరం అయితే అలా అయితే గడిచిపోయింది. ఇక ఈరోజు పసుపు వీడియో అని చెప్పాను కదా, ఒరిజినల్గా మంచిగా పొలంలోనే ఆ వీడియో అయితే మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. మార్నింగ్ తీశాను నేను. ఇక ఇట్లా మాట్లాడి వీడియో అయితే పెడదామని అనుకుంటున్నాను, అందుకే ఇక మాట్లాడైతే పెడుతున్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా అసలు పసుపు కొమ్ములు ఎలా పట్టించారు ఏంటి అన్నది ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఒరిజినల్. ఇప్పుడు మనం బయట కొనుక్కొచ్చుకుంటే కెమికల్ అట్లా ఉంటుంది. ఒరిజినల్ మేము ఇంటి ముందుకు వస్తే పట్టించుకున్నాము. అది ఎలా ఉంది ఏంటి అన్నది ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. చూద్దాం వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అన్నది చూద్దాము. చూడండి, పసుపు కొమ్ముల మిషన్ ఇది. ఇదిగోండి పసుపు కొమ్ములు చాలా
బాబు అరకిలో పాకు, అరకిలో నాకు. బయటకి అబ్బాయి నాకు బాబు పండగ వస్తావా?
ఏ పండుగ?
క్రిస్మస్ జనవరి ఉంది, కొత్త సంవత్సరం. మర్చిపోకుండా బంగారం రండి.
వస్తాం, ఫస్ట్ టైం వచ్చినాం కదా, వస్తాం.
మర్చిపోకుండా.
మా ఇంటి ముందుకైతే పసుపు కొమ్ములు అయితే వచ్చాయి. అంటే ఇంటి ముందే పట్టిస్తారు.